ఇదిగోండి అరటికాయలు మనం కట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక 3 అరటికాయలు తీసుకున్నాను నేను. తోకలు కట్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ అయితే ఇవి కూర కోసం తెచ్చాను, కాకపోతే మనం ఇవాళ రెసిపీ చేసుకుందామని కట్ చేస్తున్నాను ఈవినింగ్ స్నాక్స్కి. సో ఇట్లా నల్లగా ఉన్నాయి కదా, అవి కొసలు కట్ చేసి రెండు ముక్కలు చేసి కొంచెం నీళ్ళలో కడిగేద్దాం. పైన దుమ్ము అది ఉంటుంది కదా, సో నీట్గా కడిగేసుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో అవి అక్కడ పక్కకు పెట్టేసి ఇంకా ఫస్ట్ అయితే శనగపిండి కలుపుతున్నాను. నేను ఒక పావు కేజీ అంత శనగపిండి తీసుకున్నా. అందులోకి కొంచెం సాల్ట్ అనమాట సరిపోను వేస్తున్నాను. ఇంకా ఒక స్పూన్ అంత కారము. సాల్ట్ తక్కువ ఉన్నా పర్వాలేదని కారం మాత్రం చక్కగా బాగుండాలన్నమాట. కొంచెము వంట సోడా వేస్తున్నా. దానికి అతికింది చూడండి. కొంచెము వామ్ అనమాట. కొంచెం నలిపేస్తే ఏమైందంటే స్మెల్ అన్నది వస్తుంది మనకి. బజ్జీ లాంటివి చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట. మనం ఇప్పుడు చేసుకునేది ఏంటి, ఈవినింగ్ స్నాక్ అరటికాయ బజ్జీలు అనమాట. ఇంకా కొంచెం అట్లా మొత్తం కలిపేటట్టు కలిపేసి వాటర్ వేసి కలిపేసుకున్నాం. ఈ పిండి నానేసరికి ఏమైందంటే మనకి ఒక 10 నిమిషాలు టైం పట్టాలి కదా నానడానికి. అందుకోసమని నేను ముందు కలిపి పెడుతున్నాను. అవేమో కట్ చేసి అక్కడ పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ చక్కగా మనం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. మనము బజ్జీల పిండికి ఎట్లా కలుపుకుంటామో అట్లాగే, కాకపోతే కొంచెం లూజ్గా అనమాట. బజ్జీ పిండికేమో గట్టిగా ఉంచుతాం కదా మనం పకోడికి లాంటికి, ఇదేమో కొంచెం జారుగా కలుపుకోవాలి. ఆ మిర్చి బజ్జీ పిండిలాగానే సేమ్ కలిపేసుకోవాలి. ఇంకా నిన్న మా సోని వస్తూ ఉంటే మా కవిత వాళ్ళ ఇంటి దగ్గర జెండా ఉంటుంది, ఆ జెండా దగ్గర అమ్ముతున్నారంట అరటికాయలు. చాలా తక్కువ రేట్ అని చెప్పేసి 6 కాయలు తెచ్చింది. కూర కోసం అని తెస్తే బజ్జీలు అవుతున్నాయి అన్నమాట. ఇవాళ ఒక 3 కాయలు ఆపేసిన కర్రీ కోసం అని. ఇంకా ఇవాళ ఏం స్నాక్ చేయాలని చెప్పేస్తే నిన్నే చెప్పింది అనమాట. ఒక 3 కూరలు వండుకో, కూరకి పెట్టుకో, మాకు బజ్జీలు చేయాలని చెప్తే సరే చేస్తాను లేవని చెప్పేసి నేను. ఇంకా ఎప్పుడు మీకు చూపించలేదు కదా అరటికాయ బజ్జీలు, సో అందుకోసమని ఇవాళ అరటికాయ బజ్జీల రెసిపీ అనమాట. ఇంకా పిండి అంతా అట్లా కలిపేటట్టు కొంచెం ఇట్లా చేతితో తిప్పుతూ కలిపితే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అట్లా కలిపేసి కొంచెం ఉప్పు అది ఉందేమో మనం చూసుకోవాలి. స్పూన్తో కలిపితే సరిగ్గా కలవదన్నమాట, చేతితోనైతేనే చక్కగా కలుస్తుంది. ఇంకా అప్పుడు బాగుంటుంది. కొంచెం చూస్తే కరెక్ట్గా సరిపోయింది, ఏం అక్కర్లేదు అనమాట. కారం ఎక్కువ వేసి వాము వేస్తే అదే కరెక్ట్గా సెట్ అవుద్ది అనమాట. ఇట్లా మూత పెట్టేసి సరికి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేద్దాం. ఈలోపు మనం ఇవన్నీ తొక్కలు తీసి పెట్టేసుకుందాం అనమాట.
మామూలుగా ఫ్రై చేస్తేనేమో కొంచెము వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి ఫ్రై చేయాలి కదా, ఇప్పుడేమో అవసరం లేదు. అట్లా ఈ తొక్క తీస్తే సరిపోద్ది. కొంచెం చేదు అది ఏమంటారు నలుపు వస్తే వేళ్ళు కానీ అంత అంటించుకోకుండా నెమ్మదిగా తీస్తే సరిపోద్ది అనమాట. అన్ని ముక్కలు అట్లా తొక్కలు తీసి పెట్టేసుకోవాలి. కొంచెం పండుకొస్తున్నాయి కాయలు మళ్ళీ ఒకటి, అందుకోసమని 6 కాయలు 6 అరటికాయలు వండాలంటే కర్రీ పెద్ద బాగా అనిపించదు. అందుకోసమని ఇంకా అవి బజ్జీలకు వాటికి పెట్టాను అనమాట. తొక్కలను పక్కకు పెట్టేసి ఇట్లా తీసేసుకొని ఇట్లా పొడవుగా స్లైస్ లాగా కట్ చేసుకోవాలి. ఇంకా ఎన్ని వస్తే అన్నీ కట్ చేసేసుకుందాం. మనకి కొంచెం నెమ్మదిగా కొన్ని అట్లా ముక్కలు ముక్కలైనా పర్వాలేదు, మళ్ళీ మనం కవర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇట్లా చేసుకొని అది చేయొచ్చు. నేను ఎప్పుడు చేసినా కూడా ఏం చేస్తా అంటే ఇట్లా రౌండ్గా కట్ చేసి డైరెక్ట్ బజ్జీ పిండి కలపకుండా ఏం చేస్తా అంటే ఆలు చిప్స్ కాలుస్తాం కదా, అట్లా చేస్తాను అనమాట. ఇప్పుడేమో ఇట్లా చేస్తున్నాను. అవి సాంబార్లకు అట్లా నంజు పెట్టుకోవడానికి బాగుంటాయి అనమాట. ఆలు చిప్స్ టైప్ ఫ్రై చేస్తే ఇన్ని అయినాయి మొత్తము. ఇంకా అట్లా పల్చగా కొన్ని మా పాపడ చూపిస్తాను అనమాట, ఇటు బాబు వచ్చి నాకు. అవి పక్కకి, అవి లాస్ట్కి వేసుకోవచ్చు. అవి కొంచెం కొసలు ఉంటాయి కదా అట్లాంటి పక్కకు పెట్టేసాను. ఇంకా కడాయి పెట్టుకున్నాం. ఒక్క 3 పాలు ఆయిల్ వేసుకున్నాం, అంతే, ఎక్కువ ఏం అక్కర్లేదు. ఆయిల్ వేస్ట్ ఎందుకు అంత వేడి చేసుకోవడం. చిన్న కడాయి పెట్టేసుకున్నాం, ఒక 2-3 ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇంకా అవన్నీ అరటికాయ చిప్స్ అన్నీ అందులో వేసేసుకొని కొంచెం ఇట్లా పిండి అంతా రుద్ది పెట్టేస్తే సరిపోతుంది. ఎప్పుడు కానీ మనం బజ్జీలు వేస్తే ఏమైందంటే ఫస్ట్ వాయి వేసిన వాటికి కొంచెం పిండి బాగా పడుతుంది, పోతా ఉంటే పోతా ఉంటే అట్లా వస్తూ ఉంటుంది అనమాట. ఇవి ఏ వేసినా సరే. సో ఇవి కూడా అట్లే అనుకోండి. ఇవి అట్లా మొత్తం ముంచి వేసుకున్నాను అనమాట. సిమ్లో పెట్టేసి చిన్నగాని చూసిన ఆయిల్ కొంచెమే పోసుకున్నాను, ఎక్కువ ఏం అక్కర్లేదు. కొంచెం మనం తొందరగా కావాలంటే బాగా ఆయిల్ వేసుకోవాలి, కానీ ఎందుకు నెమ్మదే కదా మనం ఈవినింగ్ స్నాక్స్ టీల కోసం అనమాట, టీకి. అందుకోసం కొంచెం ఇట్లా వేసేసిన. ఇంకా ఒక 10 మూకుళ్ళ పట్టే అన్నీ వేసుకున్నాను అనమాట నేను. చిన్న చిన్న సిమ్లో పెట్టేసి చిన్న చిన్న ముక్కల కానుండి వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అవే అవుతాయి. ఇంకా కొంచెం ఇవాళ ఏంటంటే ఉక్కపోతుంది కదా, ఏమో ఇవాళ ఏందో ఒక శనిగ్రహం ఒకటి వస్తుంది కనపడుతుంది అది అని చెప్పేస్తున్నారు. 10 గంటలకు చూడాలంటే నైట్ చూద్దాం. మా సోని వచ్చేసింది ఏమండిందో అని చెప్పేసి చెక్కింగ్ కోసము. ఇంకా మీకు నేను ఏమన్నా ఒక చిన్న ముక్క కూడా వేసేస్తున్నాను. ఏమండినా చూపించలే కదా, నేను చూపిస్తాను ఉండండి. కొంచెం ఇవి కలిపేసి అప్పుడు చూపిస్తాను. ఇదిగోండి పొద్దున వెజిటేబుల్ రైస్ వేసిన అనమాట, ఆమె వంతుది. మా సోని వాళ్ళ అత్తయ్య వచ్చిండే, వాళ్ళ మామయ్య భద్రాచలం వెళ్తే పెళ్ళికి, రమక్క ఉంటే ఇక మేము అట్లా వేసుకొని సాంబార్ చేసుకున్నాం అనమాట. కొంచెము పాపడాలు. ఇంకా ఆమె మధ్యాహ్నం తింటే శనివారం కాబట్టి కొంచెం వేడి చేసి పెట్టినాను, చూసుకుందనమాట. కాసేపు ఆగవే బజ్జీలు అయితే అంటే సరే మమ్మీ అన్నది. కొంచెం దోరగా అట్లా కొంచెం కలర్ మారే వరకు ఉంచాలన్నమాట, అంతే. పెద్ద టైం ఏం పట్టదు వీటికి. మనం అవి తొక్క తీయడం అది ఇది కట్ చేసుకోవడమే టైం తప్ప ఏమి ఉండదు ఇంకా. సో అన్నీ అట్లా తీసినాను. ఇవాళ డేనేమో తక్కువ ఉంటుంది అన్నారు, నైట్ ఏమో 16 గంటలు. చూద్దాం ఎంత టైం పడుద్దో. ఇవాళ 10 గంటలకేమో చంద్రుడిని చూడాలంట, చూద్దాం. అది కూడా శనిగ్రహం దగ్గరకు వస్తుందంట అని మన ఏంటి అలా వార్తలు అవి చెప్తున్నారు కదా, చూద్దాం ఎట్లా కనపడతాడు చంద్రుడు ఇవాళ. సో అన్నీ అట్లా వేసినాక మిగతాయి కూడా అలా పిండిలో వేసేసి చేసుకున్నాను అనమాట. కలిపి ఫాస్ట్ ఫాస్ట్గా పెడతాను ఇంకా చూడండి. ఇంకా నెమ్మదిగా ఎందుకు అవన్నీ ఇట్లా పెట్టేసినాను. ఇంకా లాస్ట్కు చిన్న ముక్కలు అయితే భలేగా వచ్చినాయి, చిన్నగా పకోడీ టైప్లో. ఇంకా ఎన్ని అయినాయి ఇంకా చూడండి ఎన్ని అయినాయో చూసిండ్రా. సో నైట్ 16 గంటలట, డే 8 గంటలే అన్నారు. నిజమే, పొద్దు అయితే తొందరనే పోయింది. ఇంకా ఎన్ని అయినాయి మనకి చూడండి. సో మన అరటికాయ బజ్జీలు చాలా అయినాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Jyothi kamjula sagara. Thank you అండి, నమస్కారం.